హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే కొంచెం ఇప్పుడు పర్వాలేదు. ఆరోగ్యం బాగాలేదు కదా మొన్నటిదాకా, ఈరోజు కొంచెం బెటరు. షూట్కి వచ్చాను, యూట్యూబ్ షూట్కి. నీరసం అయితే అలాగే ఉంది ఫ్రెండ్స్. మీరు అందరు టిఫిన్ తిన్నారా? నేను ఇప్పుడే జస్ట్ తిన్నాను. షూట్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మొక్కలు గట్టా ఉన్నాయి చూసారు కింద, నేను పైన ఉన్నాను. ఇంకా షూట్ స్టార్ట్ అవ్వలేదు, కిందకి వెళ్తాము. మబ్బులు అయితే పట్టాయి, వర్షం అయితే వస్తుంది. తొందరగా షూట్ అయిపోతే ఇంటికి వెళ్ళిపోవచ్చు. కాకపోతే నీరసంగా అయితే ఉంది. ఏదో మాట్లాడాలని అలా మాట్లాడడం తప్ప నేను నవ్వుతూ కొంచెం నీరసంగా అయితే ఉంది, బాగా టైర్డ్. టిఫిన్ కూడా ఏం తినలేకపోయాను, ఒక ఇడ్లీ తిన్నాను అంతే. అదనమాట. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏదో మీ అభిమానంతో కోలుకున్నాను, దేవుడి దయ వల్ల కొంచెం పర్వాలేదు. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా చేసుకోవట్లేదు ఎందుకు, ఊరికే అట్ట చూసి అట్ట వెళ్ళిపోతున్నారు. చాలామంది సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు, ఎందుకని? ఏమైంది? వీడియోలు చేయట్లేదంటే నాకు హెల్త్ బాగాలేదండి, అందువల్ల నేను వీడియోలు చేయకుండా పక్కన పెట్టేశాను అంతే, అంతకు మించి ఏం లేదు. ఒంట్లో బాగాలేనప్పుడు మనం చేయలేం కదా. బాగోపోయినా కానీ కొంచెం మొన్న చేశాను లైవ్, బాగాలేదని చెప్తామని చేశాను. అప్పటి నుంచి యూట్యూబ్ పట్టించుకోలేదు. అంటే కొంచెం నీరసంగా ఉండటం వల్ల, వీడియోస్ అవి చేయకపోవటం వల్ల. మరి వీడియోస్ అవి చేస్తేనే కదా మీరు చూస్తారు, చేయనప్పుడు ఎలా చూస్తారు? అందువల్ల నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్సబ్స్క్రైబ్ చేసుకోకండి. పెడతాను, ఆరోగ్యం బాగుంటే మంచి మంచి వీడియోస్ చేసి పెడతాను, మంచి కంటెంట్ పెడతాను, షూట్స్ కూడా చేసి పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? నేనైతే కొంచెం పర్వాలేదు హెల్త్, కాకపోతే టైర్డ్ అయితే బాగా ఉంది, నీరసం బాగుందన్నమాట. బాగా టైర్డ్ అయిపోయాను. జర్నీలు చేశాను, చేయడం వల్ల లేకపోతే హెల్త్ బాగోకపోవడం వల్ల, తిండి తినకపోవడం వల్ల అన్నీ కలిపి బాగా నీరసం ఎక్కువైపోయింది. ఓకేనా? మీరు అందరు బ్లెస్సింగ్స్ నాకు కావాలి. అందరూ మళ్ళీ నన్ను పాత Lucky smiley లాగా నేను తయారవ్వాలని బ్లెస్ చేయండి. Thank you so much అందరికీ ఫ్రెండ్స్. బాయ్.